ఓం నమః శివాయ. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం 9వ అధ్యాయం. విష్ణు పార్షదులు మరియు యమదూతల మధ్య జరిగిన గొప్ప వివాదాన్ని మనం వినబోతున్నాము. వశిష్ఠుడు జనక మహారాజును ఉద్దేశించి ఇలా అన్నాడు. రాజా, ఓసారి నారాయణుని స్మరణలో నిమగ్నుడైన ఒక విష్ణు భక్తుడు భూమిపై జీవించేవాడు. అతడు తన జీవితమంతా భక్తి, దాన ధర్మాలు, ఉపవాసాలు చేస్తూ గడిపాడు. చివరికి అతని కాలం సమీపించింది. ఆ సమయానికి యమదూతలు తన ప్రాణాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చారు. వారి రూపం భయంకరంగా, చేతుల్లో తాడులు, ముఖం కఠినత. కానీ ఆ భక్తుడు తన చివరి శ్వాసలో ఓం నమో నారాయణాయ అని నామస్మరణ చేశాడు. అప్పుడే ఆకాశం చీలి విష్ణు పార్షదులు ప్రకాశవంతమైన రూపంలో అక్కడికి వచ్చారు. వారు తేజస్సుతో ప్రకాశిస్తూ శాంతమూర్తులుగా కనిపించారు. యమదూతల దిశగా చూసి ఇలా అన్నారు, ఈ భక్తుడు మన ప్రభువు నారాయణ స్మరణతో లీనమయ్యాడు. ఇతనిపై మీకు అధికారం లేదు. యమదూతలు కోపంతో ఇలా పలికారు, ఇతడు మనుష్యలోకంలో పాపాలు చేశాడు, వేద విధులను విస్మరించాడు. కాబట్టి ఇతనిని యమలోకానికి తీసుకుపోవాలి. విష్ణు పార్షదులు ప్రశాంతంగా ఇలా సమాధానం ఇచ్చారు, విష్ణు భక్తుడైన ఈ మనిషిని ఒక్కసారి నారాయణుని నామస్మరణ చేసినా అతనికి పాపం ఉండదు. యమలోకానికి ఆయనకు స్థానం లేదు. విష్ణు భక్తులు స్వయంగా విష్ణులోకానికే చేరుతారు. ఇలా వారిద్దరి మధ్య ఘోరమైన వివాదం జరిగింది. చివరికి వారు ధర్మాన్ని తెలుసుకొని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళాలని నిర్ణయించారు. అందరూ శ్రీ మహావిష్ణువు సమక్షంలో నిలబడ్డారు. యమదూతలు తమ వాదనను వివరించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నా భక్తులు నామస్మరణ చేయడం వలన పాపపుణ్యాల బంధనల నుండి విముక్తులు అవుతారు. ఒక్కసారైనా ఈ నామాన్ని జపించిన వాడు యమలోకానికి పోవడం లేదు. యముడు కూడా వారిని హాని చేయడు. అందరూ ఆయన మాటలతో సంతోషించారు. యమదూతలు కూడా ఈ నిజాన్ని అంగీకరించారు. వారు నమస్కరించి తమ లోకానికి వెళ్ళిపోయారు. వశిష్ఠుడు జనక మహారాజును ఉద్దేశించి అన్నాడు, రాజా, కార్తీక మాసంలో నామస్మరణ చేయడం, విష్ణుభక్తిగా ఉండడం అంటే స్వర్గమంతటి మహిమ. ఇది మనిషికి పాప విరమలం నుండి విముక్తి ఇస్తుంది. ఈ అధ్యాయాన్ని శ్రద్ధగా విన్న వారికి కూడా విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. భక్తులారా, ఈ కథను మనకు శాశ్వతమైన సత్యాన్ని గుర్తు చేస్తుంది. నామస్మరణే పరమపదం. కార్తీక మాసంలో ఓం నమో నారాయణాయ అని ప్రతిరోజు జపిస్తే విష్ణు కృప తప్పక లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు ఆధ్యాత్మిక కథల కోసం Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ.